Friends, welcome to my channel. నేను ఛానల్ పెట్టిన తర్వాత వచ్చేసి 10K subscribe 6 monthsలో వచ్చినారు. అది ఎలా అంటే నేను షార్ట్ వీడియోలు పెట్టినాను అనమాట. అంటే మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒక వీడియో పెడుతూ ఉన్నాను. అప్పుడు వచ్చేసి వ్యూస్ అయితే 45K పోయింది ఒక వీడియో. పెట్టిన 1 వీక్ వరకు సరిగ్గా పోలేదండి. తర్వాత వచ్చేసి ఒక్కొక్క ఒక వీడియో 45K views పోయిన తర్వాత వచ్చేసి 65 నెంబర్స్ ఒక వీడియోకి నాకు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అంటే పెట్టిన మనం ఛానల్ పెడితేనే ఎప్పుడు పోదండి, మనం వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత వచ్చేసి కొన్ని రోజులకైతే వ్యూస్ పోతుంది, మనకు కూడా సబ్స్క్రైబ్ పెరుగుతారు. అండ్ వచ్చేసి మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒక వీడియో పెట్టాలి. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు వచ్చేసి ప్రమోట్ చేస్తుంది. అంటే ఒక వీడియో వచ్చేసి టైం తీసుకుంటుంది అనమాట. ఆ వీడియో పెట్టేకి ఇంకా 5-6 వీడియోస్ అయితే అస్సలు పెట్టకూడదు, వ్యూస్ అయితే అస్సలు పోదండి. నేను మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి పెడుతూ ఉంటే వ్యూస్ అయిపోయి 6 months కంతా నాకు 10K subscribe అయినారు. I'm 10K subscribe, I'm so హ్యాపీగా ఉంది. సో చెప్పాలంటే నేనేం చెప్తున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి యూట్యూబ్ షార్ట్ వీడియోలు అప్లోడ్ చేయండి. ఫుల్ వీడియోలు కూడా అప్లోడ్ చేయొచ్చు, కానీ ఎక్కువగా షార్ట్ వీడియోల్లోనే ఎక్కువగా 15 seconds and 20 seconds ఇలా పెడితే గిన బాగా వ్యూస్ కూడా వస్తుంది. అంటే టైం తీసుకుంటుందండి. టైం అసలు పెడితేనే సరంగా రాదు. మన ఛానల్ పెట్టినాక గ్రోత్ అనేది పెరుగుతూ ఉంటుంది నిదానంగా. అంటే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క వీడియో పెడుతుంటే ఎప్పుడో ఒక రోజు మనకు సక్సెస్ అవుతుంది. 10K subscribe అనేది ఇంకా చాలామందికి కూడా 6 monthsలో ఎక్కువ సబ్స్క్రైబ్ కూడా రావచ్చు, కానీ వచ్చేసి వీడియోస్ బట్టి ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.